విజయనగరం జిల్లా గంట్యాడ మండలం మురపాక సూర్యరాజ్ రైస్ మిల్లు దగ్గర రైతులు ఆందోళన చేపట్టారు. గత నాలుగేళ్లుగా రైస్ మిల్లు వేసిన ధాన్యం బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అయితే సమాచారం అందుకున్న గంట్యాల తహసీల్దార్ రైతుల వద్దకు వెళ్లారు. తమకు న్యాయం చేయాలంటూ తహసీల్దార్ కాళ్లపై బాధిత రైతులు పడి వేడుకున్నారు.
యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే తీసుకోవాలి. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే ఇక్కడే ఉరేసి చేస్తాము. చేస్తాము. యాజమాన్యం మా బకాయిలు చెల్లించకపోతే తీసుకోవాలి.